దేశంలో దాదాపు పన్నెండు కోట్ల మంది ఆకాంక్షను నెరవేర్చేలా గోర్, బోలి లంబాడి భాషను గుర్తించి రాజ్యాంగంలోని ఎనిమిదో షెడ్యూల్లో చేర్చాలని రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేయడం చరిత్రాత్మకమని విశ్రాంత ఐసీఎస్ అధికారి డీటీ నాయక్, రాష్ట్ర ఆదాయపు పన్ను శాఖ కమిషనర్ జీవన్ లాల్ లావుడ్యా పేర్కొన్నారు. సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో గోర్ జీవన్ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు.
ఇక్కడ కలవటం ఒక thanks giving అకేషన్గా మేము ఎప్పటి నుంచో కోట్ల మంది బంజారాలు బంజారాలు సుగాలీలు వేరియస్ వేరే వేరే పేర్లతో ఈ దేశంలో outside this country also ఉన్నారు. ఇంతమంది ఉండి కూడా వీళ్ళు మాట్లాడే భాషకు మన దేశంలో వీళ్ళు స్వచ్ఛమైన హిందువులై ఉండి హిందుస్థాన్లో కూడా, హిందుస్థాన్ దేశంలో వీళ్ళ భాషకు రికగ్నిషన్ లేకపోవడం చాలా దురదృష్టకరం. ఈ విషయాన్ని రిపీటెడ్గా ఏ ఫోరమ్స్లో అయినా ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. బంజారాలు వాళ్ళ వేషభాషలు వేరు, ఒరిజినల్ ఎప్పుడు హిందువులే కానీ హిందువుల్లో కూడాను వాళ్ళ వేషభాషలు వేరు, సంస్కృతి వేరు, వాళ్ళ ఆచారాలు వేరు, వాళ్ళ భాష వేరు. వాళ్ళ ఇవన్నీ కాపాడుకోవటానికని బంజారాలు సపరేట్గా ఊర్లో నుంచి బయట ఉంటారు. To protect their identity, to protect their culture, to protect their tradition. ఆ విధంగా ఉండి వాళ్ళ ప్రొటెక్ట్ సెల్ఫ్ ప్రొటెక్షన్కు ఉండిపోయి కొన్ని చోట్ల మెయిన్ స్ట్రీమ్ డెవలప్మెంట్కు నోచుకోలేని పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఈ భాష ఈరోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అందరూ ఇదే భాష మాట్లాడతారు. ఢిల్లీ నుంచి ఎవరైనా వస్తే నేను మా భాష మాట్లాడతా. మా భాష మీకు అందరికీ తెలుసు, మా మీ అని లేదు. మన మాతృభాష కంటే స్వీట్ అయిన భాష, మాతృభాష కంటే గౌరవమైన భాష ఇంకొకటి ఉండదు. ఒకరొకరికి ఒక మాతృభాష. గోరుబోలి మా మాతృభాష. మాకు అది ఎంతో గౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని, కాన్ఫిడెన్స్ని, ఐడెంటిటీని ఇస్తుంది. మేము దానికి చాలా గర్వపడతాం. అలాంటి భాషను ఇంతమంది మాట్లాడుకుని లిపి లేకపోయినా ఇన్ని సంవత్సరాలుగా, శతాబ్దాలుగా నిలిచిపోయిన ఈ భాషకు మన దేశంలో ఐడెంటిఫికేషన్ లేకపోతే అది న్యాయ సమ్మతం కాదు. అందుకని వేరియస్ ఫోరమ్స్లో మేము ఈ ఈ విషయం చెప్పడం జరిగింది. మా కుల పెద్దలు, మా జాతి పెద్దలు అందరూ దీనికోసం చాలామంది పోరాడారు. ఈ మధ్య గత నెలలోనే ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యంగా మన చీఫ్ మినిస్టర్ గారు రేవంత్ రెడ్డి గారు, ఆయన క్యాబినెట్ అసెంబ్లీలో దీని ఎయిత్ షెడ్యూల్లో ఈ లాంగ్వేజ్ని ఇంక్లూడ్ చేయాలని బిల్లు పాస్ చేయటం మా మొత్తం జాతికంతా ఒక ఆత్మాభిమానము, ఆత్మగౌరవం తెచ్చిపెట్టినట్టుగా పెట్టినట్టుగా నేను ఫీల్ అవుతున్నా. ఇంతటితో ఆగ.